క్యాన్సర్ వ్యాధి సిగరెట్లు తాగడం వల్ల, ఆల్కహాల్ తీసుకోవడం వల్ల, తినే ఆహార పదార్థాల వల్ల, ప్లాస్టిక్ వల్ల వస్తుందని మెదక్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ శ్రీరామ్ అన్నారు. మంగళవారం సాయంత్రం 6 గంటలకు ఆయన పబ్లిక్ యాప్తో మాట్లాడుతూ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా ప్రజలు అవగాహన కల్పించారు. క్యాన్సర్ వ్యాధిని బయాప్సీ పరీక్ష ద్వారా మాత్రమే గుర్తించవచ్చునన్నారు. బయాప్సీ పరీక్ష చేయించుకొని క్యాన్సర్ వచ్చినట్లయితే వైద్యుల సలహా మేరకు వైద్య చికిత్స పొందితే జీవితకాలం పెంపొందించుకునే అవకాశం ఉందని మెదక్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ ధనసరి శ్రీరామ్ అన్నారు.
క్యాన్సర్ డే సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ తరపున చెప్పేది ఏంటంటే, సో క్యాన్సర్స్ అనేవి మనకి జెనెటికల్గా రావచ్చు. అదేవిధంగా మనం ఎయిర్ పొల్యూషన్, దాంతో మన స్మోకింగ్ తోటి లంగ్ క్యాన్సర్స్, అదేవిధంగా తర్వాత మన ఫ్యాక్టరీస్లలో పనిచేసి కెమికల్ పెడితే కెమికల్ తోటి కూడా క్యాన్సర్స్ రావచ్చు. దాంతో పాటు మనం తినే ఆహారము, ఆల్కహాలిక్, తర్వాత క్రానిక్ అల్సర్స్ ఉన్నా కానీ క్యాన్సర్ కన్వర్ట్ అవుతాయి. సో క్యాన్సర్ వచ్చినంత మాత్రాన భయపడిన అవసరం లేదు. సో ఆల్కహాల్ తీసుకునే వరకు లివర్ క్యాన్సర్, స్మోక్ చేసే వరకు లంగ్ క్యాన్సర్, తర్వాత కెమికల్ డిపార్ట్మెంట్లో కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకు మళ్ళీ క్యాన్సర్స్, తర్వాత అదేవిధంగా రేడియేషన్ ద్వారా, తర్వాత ఎలక్ట్రికల్ మన మ్యాగ్నెటిక్ పవర్స్ ద్వారా ఇవన్నీ కూడా క్యాన్సర్స్ రావడానికి కాజెస్ ఉంటాయి. దీంతో పాటుగా టొబాకో, తర్వాత పాన్ నమలటము, తర్వాత ఆహారంలో కెమికల్ కలపటము, సో హైలీ ఒబిసిటీ ఉన్న వాళ్ళు ఎంత కూడా క్యాన్సర్ కారకాలు ఉంటాయి. దాని ముఖ్యంగా ఏంటంటే క్యాన్సర్ వచ్చిన తర్వాత భయపడకుండా మనము క్యాన్సర్ ఫీమేల్స్లో అయితే cervical cancer more common, cervical breast, మేల్స్లో ఏమో లంగ్ క్యాన్సర్ కామన్గా వస్తుంటుంది. సో వెంటనే మనము దగ్గరలోని మనం హాస్పిటల్కి పోయి సో పాప్స్మియర్ తీసుకోవటము, అదేవిధంగా బయాప్సీ చేసుకొని బయాప్సీ ద్వారా ఆ రిపోర్ట్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఎర్లీ స్టేజ్లోనే మనము క్యాన్సర్ని నిర్ధారణ అయిన తర్వాత అక్కడ సర్జరీ చేసి కీమోథెరపీ, రేడియోథెరపీ ద్వారా మనం చేసినట్టయితే ఇతర పార్ట్లకి అది చేరకుండా, అదే మెటాస్టాసిస్ ఫామ్ కాకుండా ముందు జాగ్రత్త పడితే మనం లైఫ్ స్పాన్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకని క్యాన్సర్ అని నిర్ధారణ చెందిన తర్వాత ఎలాంటి ఆలస్యం చేయకుండా మనము ఇమ్మీడియట్గా కన్సర్న్ సర్జన్స్ని, అదేవిధంగా ఆంకాలజిస్ట్ని కలిసి మనం సర్జరీ చేసుకొని ఆ పార్ట్ నుంచి వేరే పార్ట్కి వెళ్ళకుండా, ఉదాహరణకు సర్వైకల్ క్యాన్సర్ గర్భాశయ ముఖద్వారంలో ఫిమేల్స్ కామన్ కాబట్టి ఈ పాప్స్మియర్ ద్వారా నిర్ధారణ అవుతుంది. దాని తర్వాత బయాప్సీ చేసి బయాప్సీ ద్వారా కనుక క్యాన్సర్ ఉన్నదని తెలిస్తే వెంటనే మనము ఆపరేషన్ చేసి ఆ పార్ట్ వరకు మనము తీసేసి దాంతో కీమోథెరపీ, తర్వాత రేడియోథెరపీ వేయడం వల్ల లైఫ్ స్పాన్ అనేది more than 10 to 15 years ఎక్కువ బతకడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్రానిక్ ఆల్కహాల్ తాగే వాళ్ళు మెయిన్గా ఏంటంటే లివర్ క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇమ్మీడియట్లీగా ఏంటంటే ఫస్ట్ స్టేజ్నే మైక్రోసిల్లు అని లివర్లో చేంజెస్ ఉంటాయి. అది ఐడెంటిఫై చేసుకొని మనం ఇమ్మీడియట్లీగా ఏంటంటే క్యాన్సర్కి మన కీమోథెరపీ are radiotherapy ద్వారా నయం కావడానికి అవకాశం ఉంటుంది. మన జిల్లాలో దాదాపు 153 క్యాన్సర్ కేసెస్ ఉన్నాయి. దీన్ని మనం ఎంఎన్జే హాస్పిటల్తో టైఅప్ చేసుకొని మనం పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ క్యాన్సర్ డే సందర్భంగా చెప్పేది ఏంటంటే, మనము ఫుడ్లో కానీ, తర్వాత chronic alcoholic, chronic smoking, pan నవలటము, అదేవిధంగా రేడియేషన్ ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీన్ని భయపడిన అవసరం కూడా లేదు. ఇమ్మీడియట్గా ఎర్లీగా డయాగ్నోజ్ చేసుకొని ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే లైఫ్ స్పాన్ అనేది పెరగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి దీని ద్వారా మేము తెలియజేస్తున్నాము.